మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన పరశురామ రామ బలరామ కృష్ణ కల్కి దశావతారాలలో ఆమె ఎలా ఎలా అవతరించింది అనేది మనకి పురాణాల్లో వర్ణించిన దాన్ని చూస్తే, మత్స్యావతారం ఆవిడ దృష్టి రూపంలో అవతరించింది. అంటే మీన రూపంలో ఆయన అవతరిస్తే ఒక చేప రూపాన్ని ఆయన ధరించి సమస్తమైనటువంటి వేదరాశిని కూడా దొంగిలించుకు వెళ్తే దాన్ని వెతకటం కోసం వస్తే అప్పుడు పరమాత్మకు సహాయంగా ఆమె దృష్టి అంటే నేత్ర దృష్టిగా ఆవిడ అవతరించింది. కూర్మావతారంలో అంటే కూర్మావతారం ఎత్తినప్పుడు పరమాత్మ ఎప్పుడు ఎత్తాడు కూర్మావతారాన్ని? పాలసముద్రం చెలికేటప్పుడు మందర పర్వతం లోపలి కూరుకుపోతూ ఉంటే అప్పుడు ఆ పర్వతాన్ని అలా పైకి ఎత్తటానికి, అది కూరుకుపోకుండా ఉండటానికి కూర్మావతారం, కూర్మమై తాబేలై ఆయన ఆ మందర పర్వతాన్ని ధరించాడు. అప్పుడు ఆయన వీపుకి పుండుపడకుండగా ఈమె వీపుగా ఆయన యొక్క పృష్ఠభాగంగా, దృఢమైన పృష్ఠభాగంగా నిలబడింది. విచిత్రం ఏంటంటే భర్తకి ఏదైనా ఆపద కలిగితే వెంటనే వచ్చి అలా నిలబడేటువంటిది పతివ్రతా ధర్మం. అందుకని ఆమె వెంటనే ఆ కూర్మము యొక్క పృష్ఠభాగంగా ఆమె వచ్చింది. వరాహ అవతారం ఎత్తాడు ఈయన వరాహ రూపంగా సమస్తమైనటువంటి భూమిని కూడా అలా తన యొక్క దంష్ట్రా అంటే తన కోర పంటి కొన మీద అలా భూమిని ఆయన ఎత్తాడు, ఉద్ధరించాడు. అప్పుడు ఆమె ఆ కోర పన్నుగా, ఆ దంష్ట్రగా ఆవిడ అవతరించింది. దధ్రేసౌ కుహనా వరాహ వపుషా దేవేన దంష్ట్రాంచలే. ఆ పరమాత్మ తన యొక్క అంటే వరాహ రూపమెత్తి తన యొక్క దంష్ట్రాంచలే కోర పంటి కొన మీద ఈ భూమినంతటిని ధరించాడు, దధ్రే ధరించాడు. అప్పుడు ఆమె దృఢమైనటువంటి ఆ కోర పంటి కొనగా నిలబడింది. వరాహ రూపం మనం అసలు క్షేత్రం ఉంది కదా, వరాహస్వామిని దర్శించుకుని వెళ్ళాం మనం మలయప్ప స్వామిని చూడటానికి. తిరుమలలో వరాహస్వామిని జ్ఞానపిరాన్ అంటే జ్ఞానాన్ని ఇచ్చేవాడు అని అర్థం అన్నమాట. వరాహస్వామి ఆలయాలు చాలా తక్కువ ఉంటాయి. కరీంనగర్లో ఒకటి ఉంది, అక్కడ మనకి వరాహస్వామి దేవాలయం ఉంది. అక్కడ అద్భుతంగా నిర్మాణం చేయించారు ఒక మహాకవి ఆయన, శ్రీభాష విజయసారథి అని. భూదేవితో కూడినటువంటి వరాహస్వామి అన్నమాట. కాబట్టి వరాహావతారంలో ఆమె తన యొక్క అద్భుతమైన సహాయాన్ని అందించింది స్వామికి. నారసింహావతారం ఉంది, అత్యద్భుతమైనది. అక్కడ ఆమె కూడా గోళ్లతో వాడిని సంహరించినప్పుడు నఖాగ్రంగా నిలబడింది. ఆయన గోటి కొనగా నిలబడింది, నఖాగ్రంగా ఉంది. అందుకే వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాతు అంటాం మనం. కాబట్టి వజ్రనఖములవి, వజ్రముల వంటి గోళ్లు కలిగినటువంటి వాడు అని అర్థం. ఆనందవర్ధనుడు అని సంస్కృతంలో కవి ఒక గ్రంథం రాస్తూ ఆయన ధ్వన్యాలోకమని, అందులో మొట్టమొదటి ప్రార్థన చేసేటప్పుడు నరసింహస్వామి యొక్క గోళ్లు మిమ్మల్ని రక్షించుగాక అని మంగళాచరణ శ్లోకం పలికాడు. కాబట్టి నరసింహస్వామి యొక్క నఖములు అవి దివ్యమైనటువంటి తన కాంతులతో సమస్తమైన విశ్వాన్ని కూడా ఆవరింపజేసిన మహిమాన్వితములైన నఖములుగా వర్ణించబడ్డాయి. అదిగో ఆ నఖాగ్రముగా ఆమె అవతరించింది. పరశురాముడు భార్గవరాముడు ఆయన గండ్రగొడ్డలిగా ఉంది. బలరాముడు విషయం వచ్చేటప్పటికి వెంటనే కృష్ణుడు కూడా ఉన్నాడు కాబట్టి ఆయన్ని భోగి, ఆయన భోగములు అనుభవిస్తూ ఎప్పుడూ కూడా ఆయన మదిరాక్షుడై, అంటే హాయిగా పడుకుని మత్తుగా ఉండేటువంటి వాడు ఉండిపోయాడు. అదే అవతారంలో కృష్ణుడికి రుక్మిణిగా అవతరించింది. ఒకే సమయంలో రెండు అవతారాలు వచ్చినాయి. ఇక కల్కి ఎలా అవతరిస్తాడో ఊహించాలి భవిష్యత్ అది. ఇక్కడ వామనావతారం దగ్గర మనకి సందేహం వస్తుంది. ఎందుకంటే వామనుడు బ్రహ్మచారి. బ్రహ్మచారి అయినటువంటి వామనుడికి పక్కన లక్ష్మీదేవి ఎలా వస్తుంది? అవకాశం లేదు కదా. లక్ష్మీయుక్తుడైతే ఆయన బ్రహ్మచర్యం భగ్నమవుతుంది కాబట్టి. కానీ లక్ష్మీదేవి లేకుండా ఉండదు, అనపాయిని ఆమె. కాబట్టి లక్ష్మీదేవి ఉండటానికి అవకాశం లేదు, ఆయన బ్రహ్మచర్యానికి ఇబ్బంది. లక్ష్మీదేవి ఉండకుండా ఉండదు, ఆవిడ స్వభావాన్ని బట్టి అనపాయిని, విష్ణువుతోనే కలిసి ఉండాలి. అందుకని ఆమె యజ్ఞోపవీతంతో పాటు కప్పు, బ్రహ్మచారి కప్పుకునేటువంటి లేడి చర్మం ఉంది, ఆ చర్మాన్ని లక్ష్మీ యొక్క అవతారంగా చెప్పారన్నమాట. అది హరిణీ రూపం ధరించింది, లేడి చర్మంగా ఆవిడ అవతరించింది. ఆయన కప్పుకునేటువంటి లేడి చర్మం ఉంది అది. ఇది మనకి ఇప్పటికి కూడా సంప్రదాయంలో యజ్ఞోపవీతానికి లేడి చర్మం ముక్కను కడతారు.